భారతమాత శివశక్తి అవతార్ సత్య గీత మురళి తేదీ 28/1/2026. ప్రభాత పాఠము పూర్వతేదీ 14/9/1968. ప్రియమైన పిల్లలు, మీరు నిన్నటి వరకు తలను వంచేవారు, కానీ ఈరోజు లక్ష్మీనారాయణులుగా అవ్వడానికి పురుషార్థం చేస్తున్నారు. ఎవరికైతే నమస్కరించేవారో వారి వల్లే రేపు మీరు అవ్వాలి. ఇలా ఆలోచించడం ద్వారా మీకు సంతోషము కలుగుతుంది. ఓం నమః శివాయ. మీకు ఈ జ్ఞానం యొక్క సంతోషము కలుగుతుంది. తప్పకుండా ఆనందము కలగాలి. ప్రతిరోజు ఈ సంతోషము పెరుగుతూ ఉండాలి. దాని ద్వారానే మీ అవస్థ మారుతుంది. సంతోషము పెరుగుతున్నట్లయితే తండ్రిని కూడా గుర్తు చేస్తారు. ఎంతగా తండ్రిని ప్రేమపూర్వకంగా గుర్తు చేస్తే జ్ఞాన సహితంగా సంతోషం యొక్క అలలు పెరుగుతాయి. ఆరోగ్యము బాగా లేకపోయినప్పటికీ కూడా తండ్రిని గుర్తు చేసే శ్రమ చేయాలి. మీ యొక్క స్మృతి ద్వారానే ఆరోగ్యము బాగవుతుంది. ఈ సమయంలో స్మృతి అంటే జ్ఞాపకమే ఉన్నతమైనది. ఆ జ్ఞాపకం ద్వారానే మీ యొక్క నావ తీరం చేరుతుంది. సుఖధామాన్ని సతోప్రధానమైనదిగా పిలుస్తారు. అక్కడే మీకు శాంతి లభిస్తుంది. పిల్లలు, మీరు గుర్తు చేస్తున్నట్లుగా మరెవరూ కూడా గుర్తు చేయలేరు. మీకు ఈ జ్ఞానమంతా లభించింది. తండ్రి బీజస్వరూపులు, వారే మీకు జ్ఞానాన్ని ఇస్తారు. ఈ వృక్షం యొక్క జ్ఞానాన్ని తెలియచేస్తారు. వారే సత్యమైన వారు, చైతన్యమైన వారు, వారే ఆనంద స్వరూపులు. రిలీజియన్ is might, ధర్మమే శక్తి అనే నానుడి ఉన్నది. ఈ విషయము గుర్తుంచుకున్నట్లయితే మీకు ఈ చక్రం యొక్క జ్ఞానము స్వతహాగానే గుర్తుకు వస్తుంది. అనంతమైన తండ్రి ద్వారా మీకు ఈ జ్ఞానము లభిస్తుంది. అలాంటప్పుడు మీకు ఎంతటి సంతోషము కలగాలి. ఇక్కడ అనారోగ్యము కలుగుతుంది. ఎందుకంటే ఇది రావణ రాజ్యము. మనము ఈ రావణ రాజ్యం పైన విజయం సాధిస్తామని మీరు నమ్ముతున్నారు. సెకను కాలంలో అనంతమైన తండ్రి ద్వారా మనకు విశ్వం యొక్క చక్రవర్తిత్వము లభిస్తుంది. ఒక సెకను కాలంలోనే విశ్వానికి చక్రవర్తులుగా ఎలా అవుతారో ఇక్కడికి వచ్చి తెలుసుకోండి అని మీరు లిఖితపూర్వకంగా తెలియచేయవచ్చు. ఇంకా అవసరమైతే షార్ట్గా రాయండి. ఓ సోదర సోదరీమణులారా, ఇక్కడికి విచ్చేసినట్లయితే మీకు సెకను కాలంలోనే విశ్వం యొక్క చక్రవర్తిత్వము లభిస్తుంది అని రాయవచ్చు. దాని కింద మీ సెంటర్ యొక్క చిరునామాను కూడా రాయాలి. అక్కడ 3 సెంటర్లు కానీ ఉన్నట్లయితే 3 సెంటర్ల యొక్క అడ్రస్ రాయాలి. అలాంటి వాటిని చదివి మనుషులు చాలా ఆశ్చర్యపోతారు. విశ్వానికి చక్రవర్తిగా తండ్రి తప్ప మరి ఎవరు కూడా చేయలేరు. ఇక్కడ ఏమి రాశారు అని ఎవరైనా అడిగినా కూడా వారికి మీరు సమాధానం చెప్పండి.
ఈ లక్ష్మీనారాయణులకు కూడా ఈ రాజ్యభాగ్యం లభించింది. మీరు కూడా ఈ జ్ఞానాన్ని తీసుకోవచ్చు అని చెప్పాలి. మేము కూడా ఆ రాజ్యభాగ్యాన్ని తీసుకోవడానికి పురుషార్థం చేస్తున్నామని తెలియచేయాలి. అనంతమైన తండ్రి లభించినప్పుడు తప్పకుండా చక్రవర్తిగా అవుతాము. కానీ స్మృతి యాత్ర తప్పకుండా చేయాలి. ఆత్మ పవిత్రంగా అవ్వాలి. విశ్వానికి చక్రవర్తిగా అపవిత్రులు కాలేరు. ఈ బ్యాజ్ ద్వారా కూడా మీరు జ్ఞానాన్ని తెలియచేయవచ్చు. దీని ద్వారా సేవ కూడా జరుగుతుంది. మున్ముందు ఈ బ్యాజులు కూడా లక్షల్లో కోట్లల్లో తయారవుతాయి. అందరికీ కూడా సహజంగా తెలియచేయాలి. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణు ద్వారా పాలన. బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచానికి చక్రవర్తిగా అయ్యే భాగ్యం లభిస్తుంది. దానిని అనంతమైన తండ్రి తమ వారసత్వ రూపంలో ఇస్తారు అని సహజంగా తెలియచేయాలి. అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. ప్రతి ఇంటి వద్ద ఇలాంటి బోర్డును ఏర్పాటు చేయాలి. ఈ జ్ఞానాన్ని మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరు అలా రాస్తున్నారు. మీరు కూడా బోర్డు ఏర్పాటు చేసినట్లయితే సెకను కాలంలోనే విశ్వానికి చక్రవర్తిగా అవుతారు అనేది వారు తెలుసుకుంటారు. ఈ జ్ఞానము కొంత విన్నా కూడా సత్యంలోకి వస్తారు. మనమందరము రావణ రాజ్యంలో ఉన్నామని ప్రపంచంలోని వారు తెలుసుకోలేరు. ఈ పాత ప్రపంచము పరివర్తన చెందుతోందని పిల్లలు ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఈ ప్రపంచంలో అపారమైన దుఃఖము ఉన్నది. ఆ తర్వాత అపారమైన సుఖంలోకి వెళ్తాము. ఈ త్రిమూర్తి చిత్రపటం మీద చాలా మంచిగా అర్థం చేయించవచ్చు. బ్రాహ్మణ కులములోని వారే తిరిగి విష్ణు యొక్క రాజ్యంలోకి వెళ్తారు. ఆ తర్వాత 84 జన్మలు తీసుకున్న తర్వాత మళ్ళీ బ్రాహ్మణ కులములోకి వస్తారు. ఈ జ్ఞానము చాలా సహజమైనది. ఎవరికైనా ఈ జ్ఞానాన్ని తెలియచేయండి. తండ్రి ద్వారా విశ్వానికి చక్రవర్తిగా అవుతారు. అలాంటప్పుడు తండ్రిని, స్వర్గాన్ని గుర్తు చేయాలి. పిల్లలకు తెలియచేస్తూ ఉండండి. అప్పుడే మీరు చురుకుగా అవుతారు. చాలామంది తండ్రిని గుర్తు చేయమని చెప్తూ ఉంటారు. భారతదేశం యొక్క ఉత్థానము పతనము జరుగుతుంది. ఇప్పుడు మీరు ఉత్థానం వైపు నడుస్తున్నారు. మీ యొక్క బుద్ధి విశ్వ చక్రవర్తి పదవి మీద తప్ప మరే దేని వైపు వెళ్ళకూడదు. ఈ విశ్వానికి చక్రవర్తిగా అవ్వాలి అనే ఏం ఆబ్జెక్ట్ మీకు లభించింది? ఇది తప్ప మరి ఎటువైపు చూసినా కూడా పతనమే జరుగుతుంది. మీ బుద్ధిలో ఈ కొత్త ప్రపంచమే గుర్తుకు ఉండాలి. తండ్రి రోజు తెలియచేస్తూ ఉన్నారు. తండ్రి ప్రతిరోజు పదమా పదమి భాగ్యశాలి అని పిల్లల్ని సంబోధిస్తూ ఉంటారు. మీరు స్వర్గానికి అధిపతులుగా తయారవుతున్నారు. ప్రజల బుద్ధి అంతా పాత ప్రపంచం వైపు ఉంది. మీ బుద్ధి కొత్త ప్రపంచం వైపు ఉంది. కాబట్టి పిల్లలు పురుషార్థము చేయాలి.
కొత్త ప్రపంచానికి అధిపతులుగా అవ్వడానికే మీరు పురుషార్థం చేస్తున్నారు. విశ్వం యొక్క రాజధానిని స్థాపన చేస్తున్నారు. మీరు తెలుసుకున్నారు, మేమే రాజధానిని స్థాపన చేస్తున్నామని. ఇప్పుడు ఎందుకు పనికిరాని ఈ రాజ్యంలో ఉన్నారు? ఇది వికారాల ప్రపంచము. నెంబర్ వార్ పురుషార్థమనుసారంగా మీరు ఆ ప్రపంచం నుంచి బయటకు వచ్చారు. మీకు ఇక్కడ తోటమాలి భగవంతుడు లభించారు. వారు ఈ వైపు నుంచి ఆ వైపుకు తీసుకువెళతారు. స్వర్గంలో పుష్పాల యొక్క తోట ఉంది. దానిని మీరు గుర్తు చేయాలి. ఇంకా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ జీవిత కాలంలోనే మనము లక్ష్యాన్ని చేరుకోవాలి. 21 జన్మలు సుఖధామానికి అధిపతులుగా అవుతాము. ఇప్పుడు స్వర్గాన్ని మాత్రమే గుర్తు చేయాలి. జ్ఞాపకము ఇక్కడే చేయాలి. శరీర నిర్వహణ కోసము పనులు చేస్తున్నప్పటికీ జ్ఞాపకం చేయాలి. మరో 8 సంవత్సరాలు పెద్ద విషయమేమీ కాదు. ఈ పూర్తి ప్రపంచము సమాప్తము కావాల్సి ఉంది. కొత్త ప్రపంచం కొరకు మీరు పురుషార్థం చేస్తున్నారు. దీని గురించి బ్రాహ్మణులు మీరు తప్ప మరి ఎవరు కూడా అర్థం చేసుకోలేరు. ఇప్పుడు బ్రాహ్మణుల యొక్క పిలకగా ఉన్నారు. ఆ తర్వాత దేవతలుగా అవుతారు. మళ్ళీ వైశ్యులుగా, శూద్రులుగా అవుతారు. ఇప్పుడు శూద్రుల యొక్క అంతిమం, బ్రాహ్మణుల యొక్క ఆరంభం జరిగింది. ఇప్పుడు మీరు శూద్రుల నుంచి బ్రాహ్మణులుగా అయ్యారు. ఈ బ్రాహ్మణ ప్రపంచాన్ని కూడా కొత్త ప్రపంచంగా పేర్కొనవచ్చు. ఈ బ్రాహ్మణులే దేవతలుగా అవుతారు. తండ్రి బ్రాహ్మణులుగా చేసిన తర్వాత మళ్ళీ మనలను దేవతలుగా తయారు చేస్తారు. 84 జన్మల యొక్క రహస్యాన్ని తెలియచేశారు. ఇది చక్రము. మీరు బ్రాహ్మణులు, తండ్రి పైన ఉన్నారు. తండ్రి మిమ్మల్ని ఈ చక్రంలో తిప్పుతూ ఉంటారు. మేము బ్రాహ్మణులు అని మీరు తెలుసుకున్నారు. మేమే దేవతలుగా అవుతాము. ఆ తర్వాత మేమే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతాము. ఇప్పుడు మీరు స్వదర్శన చక్రధారులుగా అయ్యారు. ఈ జ్ఞానము శూద్రులకు కానీ దేవతలకు కానీ లభించదు. కేవలము బ్రాహ్మణులకే లభిస్తుంది. మీరే ఉన్నతమైన వారు. కేవలం ఇప్పుడు మీరు జ్ఞాపకం చేస్తూ ఉండాలి. మేము బ్రాహ్మణులము, రేపు కొత్త ప్రపంచానికి అధిపతులుగా అవుతామని గుర్తుంచుకోవాలి. 84 జన్మల యొక్క చక్రాన్ని ఇప్పుడు పూర్తి చేశాము. ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి అని గుర్తుండాలి. మీరు ఈ ప్రపంచం నుండి అతీతంగా అవ్వాలి. స్వదర్శన చక్రధారులుగా అవుతున్నారు. మీది ఎంతో ఉన్నతమైన సంపాదన. ఇలాంటి సంపాదన మరి ఎవరు కూడా చేసుకోలేరు. ఉన్నతోన్నతమైన తండ్రి భగవంతుడు చదివిస్తున్నారు. వారు తప్పకుండా అందరినీ ఉన్నతంగా తయారు చేస్తారు. ఇందులో అయోమయానికి ఆస్కారమే లేదు. చేయాల్సిందల్లా జ్ఞాపకం చేసుకుని తండ్రిని గుర్తు చేయాలి. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండాలి. మీ యొక్క వ్యాపార వ్యవహారములు చేసుకుంటూ ఉండండి. కానీ మమత్వాన్ని తొలగించుకోండి. లక్షలను కోట్లుగా తయారు చేసే పనిలో నిమగ్నం కాకండి. ఇదంతా కూడా సమాప్తమవుతుంది. ఇదంతా కూడా పాత ప్రపంచమే. చాలామంది పాత వస్తువులను ఆసక్తిగా దాచుకుంటారు. ఇది అతి ప్రాచీనమైన శివలింగం అని ఉంచుకుంటారు. శివలింగానికంటే ప్రాచీనమైనది ఏది ఉంటుంది? మీరు ఒకప్పుడు కొత్త ప్రపంచంలో లక్ష్మీనారాయణులుగా ఉండేవారు. ఇప్పుడు 5000 సంవత్సరాలు గడిచిపోయింది. ఇంతకంటే ప్రాచీనమైనది మరి ఏది కూడా ఉండదు.
ఈ డ్రామాను లక్షల సంవత్సరాలుగా చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు ప్రతి వస్తువు కూడా లక్షల సంవత్సరాలదే ఉండాలి కదా. కొన్నిసార్లు ఇది లక్షల సంవత్సరాల ప్రాచీన వస్తువు అని మనుషులు చెప్తూ ఉంటారు. కానీ మీకు తెలుసు, ఏ వస్తువైనా 5000 సంవత్సరాలకు లోపుగానే ఉంటుంది. ప్రాచీనమైన శ్రీరామచంద్రుని యొక్క నాణెము లభించింది, లక్ష్మీనారాయణుల యొక్క నాణెము లభించదు. మనుషుల బుద్ధిలో ఒకటి ఉంటే మీ బుద్ధిలో మరొకటి ఉంటుంది. వారికి మీకు చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు సమయము కొంత మాత్రమే మిగిలి ఉంది. కర్మాతీత అవస్థను పొందాలి. అప్పుడే మీ కర్మేంద్రియాలు మీ వశంలోకి వస్తాయి. సత్యయుగంలో ఎవరికి చెడు దృష్టి ఉండదు. అక్కడ ఎలాంటి రాక్షసమైన విషయాలు ఉండవు. రావణ రాజ్యంలో చెడు దృష్టి ఉంటుంది. రామరాజ్యంలో చెడు దృష్టి ఉండనే ఉండదు. ఈ ప్రపంచానికి అతీతమైనది మీ చదువు. భగవాన్ వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పించి రాజులకు రాజులుగా తయారు చేస్తున్నాను. మీకు అవినాశి రాజ్యం లభిస్తుంది. అది చాలా కాలం నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత దాన పుణ్యాల అనుసారంగా పతిత రాజులు తయారవుతారు. ఇప్పుడు పిల్లలు పూర్తి చరిత్రను తెలుసుకున్నారు. మీ బుద్ధిలో ఉన్నది మనుషుల యొక్క బుద్ధిలో ఉండదు. మీరు తెలుసుకున్నారు. ఈ చక్రము ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. కలియుగాన్ని నుంచి మొదలుకొని సత్యయుగం వరకు నడుస్తూ ఉంటుంది. కలియుగం తర్వాత సత్యయుగం వస్తుంది. దీని కొరకే చదువు అని అర్థం చేసుకున్నారు. దీనినే పురుషోత్తమ సంగమ యుగంగా పేర్కోవడం జరిగింది. నిన్న మీరు వారికి నమస్కరించేవారు, ఇప్పుడు వారి వలె తయారవుతున్నారు. నిన్న మనము తలను వంచేవారిమి, ఇప్పుడు మనము కూడా పురుషార్థము చేస్తున్నాము వారి వలె అవడానికి. ఇలాంటి విషయాలను గుర్తు చేసుకుంటూ ఉంటే సంతోషం కలుగుతుంది. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. మీ జీవితము హీరోలాగా అవుతోంది. మనుషుల యొక్క సంపాదన గవ్వ సమానమైనది. అందరి యొక్క డబ్బులు మట్టిలో కలిసిపోతాయి. అందువల్లే వాటిని వర్త్ not a పెనీగా చెప్పడం జరుగుతుంది. మీరు వర్త్ పౌండ్గా మారతారు. భారతదేశం కూడా వర్త్ పౌండ్గా ఒకప్పుడు కొనసాగింది. ఇప్పుడు వర్త్ ఏ పెనీగా తయారైంది. మీరు ఎంతో ధనవంతులుగా అవుతారు. ఇదంతా గుర్తుకు వచ్చినట్లయితే మీకు చాలా సంతోషము కలగాలి. అతీంద్రియ సుఖములో పెద్ద పెద్ద వ్యాధులు కూడా సమసిపోతాయి. ఈ రావణ రాజ్యంలో ఎంతో దుఃఖము ఉన్నదని మీరు అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ మనము మన రాజ్యంలోకి వెళ్ళిపోతాము. తండ్రి వచ్చి రామరాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. మీరే 84 జన్మలు తీసుకుంటారు. దీనిని గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు చదువును చదువుతున్నారు. భగవంతుడు స్వయంగా చదివిస్తున్నారు. భగవాన్ వాచ అనే పదము ఒక భగవద్గీతలో మాత్రమే ఉన్నది. వేరే శాస్త్రాల్లో ఆ పదము కనిపించదు. మీరు ఇంతవరకు విన్నవన్నీ కూడా కల్పితమైనవి.
ఇప్పుడు తండ్రి ద్వారా సత్యమైన దాన్ని వింటున్నారు. నేను మిమ్మల్ని చదివిస్తున్నాను అని తండ్రి చెప్తున్నారు. జన్మ జన్మలుగా మీరు శాస్త్రాలను చదువుతూ వచ్చారు. అదే గీతను తండ్రి ఇప్పుడు తెలియచేస్తున్నారు. కానీ లక్షల సంవత్సరాలు అని చెబుతున్నారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, కేవలము 5000 సంవత్సరాల తర్వాత తండ్రి వచ్చి చదివిస్తున్నారు అని. వారు వరల్డ్ ఆల్మైటీ అథారిటీ స్వయంగా చదివిస్తున్నారు. మీరు కూడా ఆ విధంగా అవుతున్నారు. మీరు ఒకప్పుడు ఈ ప్రపంచానికి అధిపతులుగా ఉండేవారు. ఇప్పుడు ఈ భూమి ముక్కలు ముక్కలుగా అయిపోయింది. నీళ్ల కొరకు, కూరగాయల కొరకు పోట్లాడుతూ ఉంటారు. ముక్కలు ముక్కలుగా మారిపోవడం ద్వారా ఒకరి పట్ల మరొకరికి విద్వేషాలు కలుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, రక్తం యొక్క నదులు ప్రవహించనున్నాయి. అంతిమ సమయంలో ఇలాంటి యుద్ధాలు జరుగుతాయి. బాప్దాదా దీని గురించి మనకు సూచన చేస్తున్నారు. వారి వారి కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటారు. అంతిమంలో ఏమి జరుగుతుందో మీకు తెలుసు. భగవంతుడు చదివిస్తున్నారు, తప్పకుండా మనం చదవాలి. మనము ఎలాంటి అసహ్యకరమైన పుస్తకాలను చదవకూడదు. భూతం యొక్క చదువును చదవకూడదు. భగవంతునికి భూతానికి చాలా తేడా ఉంటుంది. తండ్రి అందుకే తెలియచేస్తున్నారు, మన్మనాభవ. మనిషిగా జన్మించిన తర్వాత స్వర్గము నరకము అంటే ఏమిటో తెలుసుకోలేకపోతున్నారు. అందుకే మనుషులు జంతువులుగా మారిపోయారు. ఈ ప్రపంచంలో నటులు అయ్యి ఉండి కూడా ఈ డ్రామా గురించి తెలుసుకోలేకపోతున్నారు. తండ్రిని కానీ వారి సృష్టిని కానీ ఆ సృష్టి యొక్క ఆది మధ్య అంతిమాన్ని కానీ తెలుసుకోలేకపోతున్నారు. దాని గురించి తండ్రి వచ్చి తెలియచేస్తారు. ఇది 5000 సంవత్సరాలకు సంబంధించిన ఆట. ఇందులో ఒక సెకను ఎక్కువ కానీ మరో సెకను తక్కువ కానీ జరగదు. ఇందులో ఎలాంటి తేడా ఉండదు. తండ్రి తెలియచేస్తున్నారు, ఇది యుద్ధం యొక్క క్షేత్రము. మీరు ఇక్కడ తండ్రిని గుర్తు చేస్తారు. అయినప్పటికీ మాయా మిమ్మల్ని మరిపింపజేస్తుంది. ఇందులోనే మీకు యుద్ధం నడుస్తూ ఉంటుంది. ఇది అహింసాపూర్వకమైన యుద్ధము. యోగ బలం ద్వారా మీరు విశ్వానికి చక్రవర్తిగా అవుతారు. అర్ధకల్పం పాటు మీ రాజ్యం కొనసాగుతుంది. దీని ద్వారా మనకి గొప్ప సంపాదన లభిస్తుంది. ఎవరైతే ఇక్కడ చదువును తక్కువగా చదువుతారో వారికి తండ్రి ద్వారా అంతటి వారసత్వం లభించదు. ఇదంతా కూడా భారతీయుల కొరకే చెప్పడం జరుగుతుంది. విదేశీయులకు చెప్పినప్పుడు తండ్రిని లిబరేటర్గా చెప్పాలి. ఈ రాక్షసత్వం నుంచి లిబరేట్ చేయమని తండ్రిని పిలుస్తూ ఉంటారు. ఇంటికి తీసుకువెళ్ళమని కూడా కోరుతూ ఉంటారు. తండ్రి తప్ప మరి ఎవరు కూడా విడిపించలేరు. తండ్రి పతిత పావనులు. ఒకవేళ పావనంగా కాకపోతే శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. శిక్షలు అనుభవించినట్లయితే పదవి భ్రష్టమైపోతుంది. తండ్రి తెలియచేస్తున్నారు, మీరు ఎంత ధనాన్ని సంపాదించినా కూడా అది ఎప్పుడో ఒకప్పుడు వినాశనం అవ్వాల్సిందే. ఇప్పుడు మీ పదవిని పొందడానికి పురుషార్థం చేయండి.
తండ్రి అందుకొరకు చదివిస్తున్నారు. మంచిది. ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. బాప్దాదా స్వయంగా తమ కమల హస్తాలతో వ్రాసిన లేఖ విందాం. బడోదాలో నివసించే కంటి రత్నము దమయంతి ఇతరత్ర సేవాదారి పిల్లలకు ఆత్మీయ తండ్రి మరియు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు. మీ యొక్క లేఖ అందింది. మీ దగ్గర శ్రీకృష్ణుణ్ణి ఎక్కువగా నమ్ముతారు అని రాశారు. వైష్ణవ ధర్మము ఉన్నట్లుగా చెప్పారు. వైష్ణవ ధర్మము అంటేనే విష్ణుపురి. ఇప్పుడు ఆ విష్ణుపురి స్థాపన జరుగుతోందని వారికి తెలియచేయండి. సంపూర్ణ నిర్వికారి ఆది సనాతన దేవీ దేవత ధర్మము ఇప్పుడు స్థాపన జరుగుతోంది. వైష్ణవులు అంటే కేవలము శాకాహారము మాత్రమే తీసుకోవడం అని కాదు. వైష్ణవ ధర్మం అంటే సర్వగుణ సంపన్నంగా, 16 కళల సంపూర్ణంగా, సంపూర్ణ నిర్వికారిగా, డబల్ అహింసకులుగా అవ్వడము. వికారాల్లోకి వెళ్ళకూడదు. సూర్యవంశంలోని లక్ష్మీనారాయణులు కూడా వైష్ణవ ధర్మానికి చెందినవారు. కానీ ప్రస్తుతము అందరూ అసురీ అపవిత్ర హింసా రావణ ధర్మము వారిగా మారిపోయారు. 5000 సంవత్సరాలకు పూర్వము భారత్లో సూర్యవంశీ వైష్ణవ ధర్మము ఉన్నది. అక్కడ స్త్రీ పురుషులు ఇరువురు కూడా పవిత్రంగా ఉండేవారు. ఇప్పుడు 84 జన్మల తర్వాత అపవిత్ర అసురీ తమో ప్రధాన ధర్మానికి చెందిన వారిగా అయిపోయారు. వైష్ణవ ధర్మాన్ని ఆది సనాతన దేవీ దేవత ధర్మంగా మహిమ గావించబడింది. కానీ ప్రస్తుత కాలంలో ఎవరైతే శాకాహారం తీసుకుంటారో వారిని మాత్రమే వైష్ణవులుగా పిలుస్తున్నారు. శ్రీకృష్ణుడు, శ్రీరాధే వీరు వైష్ణవుల్లో మొదటివారు. వైష్ణవులు పవిత్ర ధర్మానికి చెందినవారు. కానీ ప్రస్తుతము పూర్తి ప్రపంచము, ముఖ్యంగా భారత్ అపవిత్ర ధర్మానికి చెందినదిగా మారిపోయింది. ఇక్కడ స్త్రీలు పురుషులు అపవిత్రంగా మారిపోయారు. కాబట్టి అందరూ కూడా పతితమైన వికారి ధర్మానికి చెందిన వారిగా మారిపోయారు. మమ్మల్ని పతితుల నుంచి పావనంగా చేయమని అనంతమైన తండ్రి పరంపిత పరమాత్మను గుర్తు చేస్తున్నాము. ఇది అపవిత్రమైన కలియుగము. కలియుగముల అపవిత్రతనే ఉంటుంది. ఒక్కరు కూడా తమని తాము పవిత్ర ఆది సనాతన దేవీ దేవత ధర్మం వారిమి అని చెప్పుకోజాలరు. ఈ అసురీ అపవిత్ర ప్రపంచము వినాశనము కానుంది. అందువల్ల పవిత్రత కొరకు రాఖీని కూడా కట్టడం జరుగుతోంది. దీనిపైన శివబాబా ఎన్నోసార్లు బ్రహ్మ ద్వారా తెలియచేశారు. అయినప్పటికీ మీరు మర్చిపోయారు. అయినప్పటికీ మీరు ఎలా తెలియచేయాలని అడుగుతూ ఉంటారు. ఇది ఆశ్చర్యకరమైనది. మంచిది. ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ మాత్పిత బాప్దాదా యొక్క ప్రేమపూర్వక ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. వరదానము కర్మయోగి భవ. పిల్లలు తమను తాము సహజ యోగిగా అనుకుంటున్నారా? సహజ యోగిగా అనుకోవడంతో పాటు కర్మయోగి స్థితిని అనుభవం చేస్తున్నారా? కర్మయోగి అంటే కర్మ ద్వారా తండ్రి యొక్క స్నేహాన్ని, సంబంధాన్ని ప్రతి ఆత్మకు సాక్షాత్కరింపచేయడమే కర్మయోగి. బాహ్య ప్రపంచంలో ఆత్మలతో స్నేహయుక్తంగా సంబంధాలను కొనసాగించే ఆత్మల యొక్క ప్రకాశము వారి ముఖము ద్వారా అగుపిస్తుంది. వారు ఏదో ఒక స్నేహములో మునిగిపోయినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ప్రతి కర్మలో తండ్రి యొక్క స్నేహపూర్వక తోడును ఆత్మ అనుభవిస్తున్నదా? దీనినే కర్మయోగిగా అవ్వడము అంటారు. కర్మయోగి యొక్క ప్రతి సంకల్పము తండ్రి యొక్క స్నేహాన్ని కురిపిస్తుంది. ఓం నమః శివాయ.